హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ధనియాల కారం లేదా నల్ల కారం తయారు చేసుకునే విధానం అయితే చూద్దాము. Welcome back my channel. నేను మిహిమ. ఇది ఇడ్లీలో కానీ దోశలోకి కానీ అన్నంలోకి కానీ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో వివరంగా చెప్తాను. ముందుగా మనము తొడమలు తీసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లిపాయ ఇవి అవి రెడీ చేసుకుని సిద్ధంగా పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదండి, శుభ్రంగా తొడుములు తీసేసి క్లీన్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని చక్కగా ఫ్రై అయ్యే వరకు, దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువగా ఫ్రై కాకుండా మాడిపోకుండా చక్కగా ఇలా మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఇవి పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర మనం పెట్టుకున్నాం కదండి, అది కూడా ఈ ఆయిల్లో వేసేసుకుని అది కూడా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చిటపట్లాడుతూ మంచి స్మెల్ అయితే వస్తుంది. ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకుని ఇవి కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఈ ధనియాల కారం అనేది ధనియాల వల్లే మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని నల్ల కారం అని కూడా అంటారు. ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇది మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. గ్రైండ్ చేసి పెట్టేసుకుందాం అనమాట. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, ఒక నిమ్మకాయ అంత చింతపండు, రాళ్ళ ఉప్పు అయితే వేసుకోండి, బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్సీలో వేసేసుకున్నాం కదా, ఇదిగో నల్ల కారం లేదా ధనియాల కారం అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ అన్నంలోకైనా సరే నెయ్యి వేసుకు తింటే చాలా చాలా బాగుంటుంది. చూసారా, నల్ల కారం రెడీ అయిపోయింది. Thank you for watching.